జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో నిన్న వరలక్ష్మి వ్రతం చాలా చాలా బాగా జరిగిందండి. వర్షం పడడంతో కొంచెం టెన్షన్ పడ్డాను, కానీ తర్వాత పిలిచిన వాళ్ళు చాలా మటుకు వచ్చారు. చాలా బాగా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే జరిగింది. ఓన్లీ థింగ్ is మేము బాగా అలసిపోయి ఇగో ఇప్పుడే నేను మళ్ళీ కొన్ని ట్యాబ్లెట్లు వేసుకొని భోంచేశాక ఇప్పుడు కొంచెం మాట్లాడే స్థితిలోకి వచ్చాను. తలనొప్పి అసలు ఏదో సుత్తి పెట్టి కొడుతున్నట్టు. సరే, what ever, పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నది వరలక్ష్మి వ్రతంకి డెకరేషన్కి ఈసారి నేను ఒక గుహలో అమ్మవారు ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకున్నాను. సో ఆ గుహ చేయడానికి ఇందాక పేపర్ బాల్స్ చుడుతున్నాం అనమాట కూర్చుని. ఇది లాస్ట్ సాటర్డే సండేకే మేము ఫినిష్ చేసుకున్నాం, మీకు ఆల్రెడీ చెప్పున్నాను నేను వీడియోస్లో. సో దానికన్నా సాటర్డే సండే కన్నా ముందు ఆ వీక్ అంతా నేను టైం దొరికినప్పుడల్లా కొన్ని కొన్ని పేపర్స్ అలాగా బాల్స్ లాగా చుడుతూ ఉన్నాను. ఇంక ఫైనల్లీ సాటర్డే సండేకి కొంచెం తక్కువ పడ్డాయి, అప్పుడు మళ్ళీ ఇంకొన్ని చుట్టామన్నమాట. ఇదేమో గుహలో పైన ఆర్చ్ మనకు అవసరం ఉంటుంది కదా, ఆ ఆర్చ్ కోసము ఈ షీట్, దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు, మీకు ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 6 feet by 6 feet ఉన్నట్టున్నాయి ఇవి. స్టైరోఫోమ్ ఏదో అనుకుంటున్నాను, బట్ I'm not sure. Thermocol అయితే కాదు. ఒక ఫ్రెండ్ ఇచ్చారనమాట, ఇలా నాకు ఆర్చ్ చేయడానికి అట్ట ఏదైనా పెద్దది కావాలి అంటే, వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు యాక్చువల్లీ, మా ఇంట్లో ఉంటాయి చూసుకోండి అని అన్నారు. ఆ అట్టలు ఏవైతే చూసామో అవి చాలా డెలికేట్గా ఉన్నాయన్నమాట. అవే అని అనుకుని ఉంటే మటుకు మాకు యాక్చువల్లీ మేము అనుకున్న పని అయి ఉండేది కాదు. ఆవిడంతటా ఆవిడే నాకు పిలిచి మళ్ళీ ఇగో ఈ షీట్స్ ఏమైనా ఉపయోగిస్తే తీసుకోండి అని ఆఫర్ చేశారనమాట. ఒక 2 షీట్స్ తెచ్చుకున్నాను ఆవిడ దగ్గర నుంచి. నేనేం పే చేయలేదు, చేస్తానంటే కూడా ఆవిడ వద్దనేశారు. దేవుడి పడికి కదా, డబ్బులు ఏమీ వద్దు, మీరు తీసుకెళ్ళండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే అని చెప్పారనమాట. రమ తన పేరు. ఇదివరకు కూడా నేను ఆవిడ గురించి వీడియోస్లో చెప్పున్నాను, సంకల్ప బలం చాలా ఎక్కువ అని అంటూ ఉంటాను నేను తను ఎప్పుడు. ఆవిడ ఇచ్చారు. ఇవి థిక్గా ఉండి మంచి స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. ఆ ఫర్మ్గా లేకపోతే ఆర్చ్ అలాగా వచ్చి ఉండేది కాదు. క్యాల్కులేషన్ అంతా మటుకు స్పందన క్యాల్కులేట్ చేసింది. అంటే ఎంత విడ్త్ కావాలి, ఎంత హైట్ కావాలి అన్నది ఇద్దరం ఆలోచించుకున్నాం. సో ఇలా వచ్చింది అనమాట అండి. ఫైనల్లీ ఆకారం అయితే ఇలా వచ్చింది. కట్ చేసి చాలా ఈజీగా ప్రొఫెషనల్ లాగా పనిచేసింది స్పందన అయితే ఈ ఆర్చ్ కటింగ్ విషయంలో. ఎందుకంటే చక్క లోపల నుంచి బయట నుంచి సెల్ఫిన్ టేప్ అంటించేస్తే చాలు, దానికి ఈజీగా అంటుకుంటుంది, కష్టపడక్కర్లేదు అని అందనమాట. సరే అది ఈజీగా అయిపోయింది, కానీ దానిపైన పేపర్ బాల్స్ అంటించడానికి మటుకు కష్టమవుతుంది, అంటుకోవట్లేదు అనమాట ఆ బేస్ మీద. సరే అని చెప్పి అప్పుడు పేపర్ మీద పేపర్ ఈజీగా అంటుకుంటుంది, ఇలా పేపర్స్ చుట్టేద్దాం అని ఐడియా మళ్ళీ తనే వేసింది స్పందనాయే. సో పేపర్స్ తోటి ఇలా చుట్టేసినట్టు చేసాం అనమాట. ఇలా ఆ చివరి నుంచి ఈ చివరికి పేపర్స్ అలా సెల్ఫిన్ టేప్ తోటి అంటించాము. అంటించి ఆ పైన పేపర్ బాల్స్ ముందు నుంచి రెడీ చేసి పెట్టుకున్నాం కదా మేము, అవి దగ్గర దగ్గరగా మ్యాక్సిమం ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా అంటిస్తూ కూర్చున్నాం. సో ఈ ఆర్చ్ ఇది ఒక చిన్న వెస్టిబ్యూల్ లాగా ఉంది చూసారా. ఈ ఆర్చ్ పని అయితే అలా చేస్తామండి. తర్వాత ఈ అట్టపెట్లు, కొత్త అట్టపెట్లు వాడినవైతే కొంచెం ఎలాగైనా మీకు కరెక్ట్గా ఉండవు, కొంచెం అటు ఇటుగా ఉంటాయి. మీకు అర్థమైంది అనుకుంటాను నేను చెప్తున్నది. కొంచెం ఎలాగైనా షేప్ అవుట్ అవుతాయి. ఈ కొత్తవి వాటిని ఏం చేసామంటే ఫ్లాప్స్ క్లోజ్ చేయలేదు మేము హైట్ కోసం, చేయకుండా వేరే అట్టల్లోంచి ముక్కలు కట్ చేసి ఆ రెండు బాక్సులు నిలబడాలి కదా ఓ దాని మీద ఒకటి, అందుకని ఆ మధ్యలో ఇంకొక అట్ట దానికన్నా దాని సైజ్ కన్నా కొంచెం పెద్ద సైజు కట్ చేసుకుని అది పెట్టాం. పెట్టి దానిపైన ఇంకో బాక్స్ పెట్టాం. ఆ పైన కూడా అట్ట పెట్టాం. ఎందుకంటే ఈ అది డబ్బా హాలో లాగా ఉంటే ఈ ఆర్చ్ మళ్ళీ దాని లోపలికి దిగిపోతుంది కదా. సో అందుకని ఇంకో అట్ట పైన కూడా పెట్టి ఆ ఫ్లాప్స్ లాగా కనబడకుండా వాటిని పైకి మడిచేసి మళ్ళీ సెలోఫిన్ టేప్ వేస్తాం అనమాట. సెలోఫిన్ టేప్ అయితే ఎన్ని రోల్స్ అయ్యాయో మాకు అసలు తెలియదు. ఈజీగా 3 రోల్స్ అయితే అయి ఉంటాయండి. ఇక్కడేమో పేపర్ బాల్స్ ఇలా కనబడుతున్నాయి ఏంటి అని అంటే, ఇది అమెజాన్లో ముందే మేము ప్లాన్ చేసుకుని ఏ కలర్ వేయాలి అన్నది, సిల్వర్ గ్రేయిష్ సిల్వర్ ఉంటే బాగుంటుంది అనుకుని అవి ఒక 5 టిన్స్ స్ప్రే పెయింట్ తెప్పించి పెట్టుకున్నాం అనమాట. అది బయట గరాజ్లో పెట్టి వీటన్నిటిని స్ప్రే చేసాం నేను స్పందనను. ఎందుకంటే ఇవి చాలా వాసన వస్తూ ఉంటాయి, ఆ కుక్కలు కూడా ఉన్నాయి కదా మా ఇంట్లో, అవి ఎఫెక్ట్ అవ్వకూడదు, మనకు కూడా కష్టం, అవి కొంచెం డేంజరస్సే. ఫైనల్లీ మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టాము. పెట్టిన తర్వాత మా శివ ఏమో ఈ డిస్కో లైట్ ఫిక్స్ చేశాడు అనమాట. ఆ చీకట్లో చూడండి ఎలా కనబడుతుందో. ఇప్పుడు లైట్ వేస్తే లుక్ ఇలాగ వచ్చింది. సో దీనికి ఆ సాటర్డే సండే 2 డేస్ కంప్లీట్గా పట్టిందండి మాకు. మధ్య మధ్యలో లంచ్ బ్రేక్, డిన్నర్ బ్రేక్ వండడం కూడా గబగబా వండేసుకుని తినేసి కూర్చుని ఎంతైతే ఏర్పాటు చేసాము. రేపు ఇగో ఇవన్నీ ఇన్ బిట్వీన్ నేను తీసిన కొన్ని పిక్స్ అనమాట. రేపు కానీ ఎల్లుండి కానీ పూజ ఎలా జరిగింది, వచ్చిన ముత్తైదులు వాళ్ళందరితోటి వీడియో నేను మళ్ళీ షేర్ చేస్తాను. ఇది జస్ట్ డెకరేషన్ పార్ట్ వీడియో ఈరోజు షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై.